మీరు చూస్తున్నారు Adduri's Channel. నా పేరు అడ్డూరి. ఈరోజు ఎపిసోడ్ 11 BB9 Telugu మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈరోజు కంప్లీట్గా నామినేషన్ ప్రక్రియ అయితే దీనికి ముందు ఎపిసోడ్ 10లో కంప్లీట్ అయింది. ఈరోజు టాస్కులు అయితే స్టార్ట్ చేశారు. ఇది మంచి ఆపర్చునిటీ అనుకోవాలి. ఎలాంటి వాళ్ళకంటే ఇప్పుడు నెగిటివిటీని మూటకట్టుకున్న ప్రియా లాంటి వాళ్ళు కానీ, అలాగే శ్రీజ లాంటి వాళ్ళు, అలాగే అఫ్కోర్స్ మన హరీష్ గారు లాంటి వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. నెగిటివిటీ అయితే ఫుల్ నెగిటివిటీ ఉంది లాస్ట్ వీక్ విషయాల వల్ల. సో ఈ గేమ్ కనుక చాలా బాగా ఆడగలిగి అందరిని ఇంప్రెస్ చేయగలిగితే చూసే ప్రేక్షకులు కూడా దీనివల్ల ఓట్లు పెరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. సో దీనికి ఎగ్జాంపుల్స్ దీనికి ముందు సీజన్స్లో కూడా మనం గమనించాము. ఎవరైతే డౌన్లో ఉంటారో వాళ్ళు ఆడిన ఆట వల్ల, వాళ్ళ పెర్ఫార్మెన్స్ వల్ల ఆడియన్స్ ఓట్లు శాతం కూడా పెరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది మంచి ఆపర్చునిటీ అని అయితే చెప్పాలి. ఈ ఎపిసోడ్ 11కు సంబంధించి హైలైట్స్ ఒకసారి మాట్లాడుకుందాం లోపలికి వెళ్ళే ముందు. విషయం ఏంటంటే యాజ్ యూజువల్ మన ఫన్ ఇంజిన్ ఇమాన్యుల్ అయితే మాత్రం ఫన్ క్రియేట్ చేసి కొంత వాడివేడిగా ఉన్న ఈ హాల్కి కొంత నవ్వునైతే ఇచ్చాడనే చెప్పాలి. అది ఏంటనేది మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇప్పటివరకు జరిగిన అన్ని సీజన్లో కూడా లవ్ ట్రాక్ అనేది కంపల్సరీగా ఏదో ఒక లవ్ ట్రాక్ నడిచింది. అలా అది కూడా ఇక్కడ స్టార్ట్ అవ్వలేదంటే అనుకున్నాం, ఆటోమేటిక్గా ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయితే స్టార్ట్ జరిగింది. ఎంతవరకు ఆ లవ్ ట్రాక్ మీద ప్రేక్షకుడు ఎంజాయ్ చేశాడు అనేది మనం ముందు ముందు చూడాలి. ఎంతవరకు హిట్ అవుద్ది అనేది కూడా మనం చూడాల్సి ఉంది. అలాగే మూడో పాయింట్ వచ్చేసరికి టాస్క్. ఈ టాస్కులు అనేవి కూడా ఈ రోజు నుండి స్టార్ట్ చేశారు. సో ఈ టాస్కుల వల్ల ముఖ్యంగా ఉపయోగపడేది ఎవరికంటే ఎవరైతే లో ఉన్నారో హాల్లో, అంటే లైక్ రాము, సుమన్ శెట్టి, ప్రియా, శ్రీజ అండ్ హరీష్ గారు ఆబ్వియస్లీ ఫుల్ నెగిటివ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రేక్షకుడిని మెప్పించి మళ్ళీ ఓట్లలో పోటీలో నిలబడే అవకాశం అయితే మాత్రం ఈ టాస్కుల ద్వారా వచ్చినట్టే చెప్పాలి. సో ఇది ఈరోజు 3 పాయింట్లు హైలైట్స్ ఏంటనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. పులిహార కోసం పులిహార కలిపిన రీతు తనకు వచ్చిన ఇడ్లీ రొటీన్ టిఫిన్ అయ్యేటప్పటికి తినలేక ఆల్రెడీ కళ్యాణ్ వాళ్ళు లోపల ఉన్న ఓనర్స్ పులిహార చేసుకుంటున్నారు కాబట్టి కళ్యాణ్కి పులిహార కలిపింది. పులిహార కోసం డెఫినెట్గా అది వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే కళ్యాణ్ పులిహార ఇచ్చాడు ఈమెకి. దీంతో పాటుగా చపాతీ తినాలనుంది ఈసారి రీతుకి. సో చపాతీ చేస్తే నాకు చపాతీ ఇవ్వని చెప్పి మనోడు పవన్కి, డిమాన్ పవన్కి ఇడ్లీ తినిపించింది. అక్కడ కూడా నువ్వు నవ్వితే సూపర్ ఉంటావు అని చెప్పి అక్కడ కూడా మొత్తానికి చపాతీ పులిహార కలిపేసింది. దానికి కూడా తను వర్కౌట్ అయ్యాడని అనుకోవాలి. మొత్తానికి ట్రాక్ అయితే రన్నింగ్ అవుతుంది. దీంతోనే స్టార్ట్ అయింది బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ అయితే. మొత్తానికైతే హరీష్ గారు సారీ చెప్పారు. ఎవరికంటే ఫ్లోరా గారికి. ఎందుకని ఇక్కడ కరెక్ట్గా వినాలి అందరూ. ఎందుకని అంటే ఆయన ఇచ్చిన సలహా వల్ల, ఆయన చేసిన పని వల్ల ఈమెకి నిన్న ఎలిమినేషన్ పడింది, ఓట్లేశారు. ఎందుకని? షాంపూను హెయిర్ కండిషనర్ కలిపేయమని చెప్పి సలహా ఇచ్చింది సారే, హరీష్ గారే. అలాగే థమ్స్అప్ దొంగిలించి ఆమెకి బాటిల్లో పోసిచ్చింది కూడా హరీష్ గారే. కానీ ఓట్లకు ఎవరు బ్లేమ్ చేయబడింది? ఎవరు? ఫ్లోరా గారు చేయబడ్డారు. సో అక్కడ ఫ్లోరా గారికి అన్యాయం జరిగిందని, ఈయన వల్ల హరీష్ గారి వల్ల అన్యాయం జరిగిందని హరీష్ గారు సారీ చెప్పారు. పాయింట్ గుర్తుపెట్టుకోండి. సేమ్ భరణి గారు సంజన గారు చేసిన పనికి భరణి గారు బలైపోవాల్సి వచ్చింది కదా అందరి కామనర్స్ వల్ల. సో అక్కడ మీకు తప్పు అనిపించలేదా హరీష్ గారు? ఈ విషయంలో ఫ్లోరా గారు ఎంతవరకు మీకు తప్పు జరిగింది, ఫ్లోరా గారికి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతున్నారో, అదే కోణంలో భరణి గారికి కూడా అక్కడ అన్యాయం జరిగిందని మీరు ఎందుకు గమనించరు? అక్కడ మీరు అక్కడ నీతి తప్పారని అయితే మీకు మీరే చెప్పారు ఇండైరెక్ట్గా. ఇవన్నీ చూసే ప్రేక్షకులు మీరే హింటిస్తున్నారు. మీరు ఈ రకంగా డ్యూయల్ మైండ్ సెట్తో మీకైతే ఒక న్యాయం, ఎదురు వ్యక్తులకు ఒక న్యాయం అంటే కుదరని పని. మీరు ఏకంగా గుడ్డు దొంగలిచ్చింది వేరే వాళ్ళు అయితే దీనివల్ల విషయం దాయడం వల్ల మీరు మీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అని ఆయన్ని బ్లేమ్ చేసినప్పుడు మరి మీరేం చేసినట్టు? ఆమెకు అంత ఓట్లు వేసినప్పుడు, ఓట్లు వేసే వరకు వచ్చి అంత దూరం నడిచినప్పుడు లేదండి నా కారణం చేత నేనే థమ్స్అప్ తీసానని ఆమెకు సంబంధం లేదని చెప్పి అందరి ముందు మీరు ఏ రోజు కూడా ఆమె గురించి సపోర్ట్ చేయలేదు కదా. మరి మీరు కూడా భరణి గారి లాగా తప్పు చేసినట్టే కదా. ఇది క్వశ్చన్. నిజంగా ఎంత ముచ్చటేసిందంటే అండి, రీతు గారిని తనుజ గారిని చూశాక నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ నాకు హరీష్ గారి మీద జాలి కలిగింది వాళ్ళు వచ్చి అలా మాట్లాడుతుంటే. ఆ హరీష్ గారిని వాళ్ళు ఓదార్చే విధానం చూస్తే రియల్గా ఫ్యామిలీ పర్సన్స్ లాగా ఒక సిస్టర్స్ లేకపోతే బెస్ట్ ఫ్రెండ్స్ వచ్చి అంత ప్రేమ చూపించినట్టయితే చూసే ప్రేక్షకుడు కనిపించింది. ఆయన అలా కూర్చుంటే, సార్ మిమ్మల్ని అలా చూడాలనుకోవట్లేదు, మీరు నాలుగు గోడల మధ్య ఉంటారా, మీరు ఒక గేమ్ షోలో ఉన్నారు, ఇవన్నీ జస్ట్ వస్తాయి పోతాయండి అది ఇది అని చెప్పినప్పుడు, లేదండి నేను ఇక్కడ ఉండాలనుకోవట్లేదు, నాలుగు గోడల మధ్య ఉండాలనుకోవట్లేదు, ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నానంటే, లేదు మీరు అందుకనే ఇంత కష్టపడి ఇంత ఫైట్ చేసి ఇంత లోపలికి వచ్చింది, మీరు అలా ఫీల్ అవ్వకండి సార్. ఒకటండి, ఇప్పటికీ కూడా మీరు అంటే సంతోషంగా ఉన్నది నేను చూడలేదు, అలాగే మీరు కూల్గా ఉండడం కూడా నేను ఎప్పుడు చూడలేదు. అందుకే ఒక్కోసారి మిమ్మల్ని మాట్లాడాలన్నా మీతో ఉన్న కలవాలన్నా అంటే మీతో మీరు మిమ్మల్ని చూడగా నాకు భయం వేస్తుందని తనుజ చాలా సాఫ్ట్గా ఆయన కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. కొద్దిగా చూడండి సార్, మళ్ళీ బయటికి రండి, మళ్ళీ ఆడండి, గేమ్లో ఉండండి అని మోటివేట్ చేసే విధానం అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. బట్ ఆయన అయితే మాత్రం ఆయన పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా ఆయన అయితే అలాగే ఉన్నాడు తప్ప, బట్ తనుజ అయితే కొద్దిగా ఎమోషనల్ కూడా ఫీల్ అయ్యింది ఆయన విషయంలో.
ఈసారి కొత్తగా ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు ఏంటంటే, మొత్తం 12 వారాలు బిగ్ బాస్కి ఎవరెవరైతే కెప్టెన్స్గా వ్యవహరిస్తారో, సెలెక్ట్ అవుతారో వాళ్ళందరినీ కెప్టెన్ వాల్ అని చెప్పి పెట్టారు. ఫస్ట్ వీక్ సంజన గారు దానికి కెప్టెన్ అయ్యారు కాబట్టి సో ఆ ఫోటోని అక్కడ ప్లేస్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీక్స్ ఎవరెవరైతే అవుతారో వాళ్ళందరి ఫోటోలు కూడా అక్కడ ప్లేస్ చేస్తారు, కెప్టెన్స్ వాల్. ఇదైతే మాత్రం throughout Bigg Boss final episode వరకు కూడా అది రన్నింగ్ ఉంటుంది ఆ బోర్డు. మొత్తానికైతే ఒక ట్రయాంగిల్ కాదండి, ఇది 4 యాంగిల్ లవ్ స్టోరీ స్టార్ట్ చేశారు. Demon Pawan, Ritu and Pawan Kalyan and Tanuja. ఎవరు ఎవరిని ఫ్లడ్ చేస్తున్నారు, ఎవరు ఎవరిని లవ్ చేస్తున్నారు, మొత్తానికైతే ఇది కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉంది. ఎందుకంటే తనూజ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ మాట్లాడేటప్పుడు నువ్వు పక్కకి వెళ్ళు అని సరదాగా అన్న మాటకి రీతు అలిగింది. రీతుని ఎలాగోలాగా బతిమలాడడానికి పవన్ కళ్యాణ్ వస్తే డీమాన్ పవన్ ఎంటర్ అయ్యాడు. డీమాన్ పవన్ వచ్చిన తర్వాత తనూజ అంటది పవన్ కళ్యాణ్, అరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటాం మనిద్దరం వెళ్ళిపోదాంలే, అక్కడ వాళ్ళకి ఎందుకు పాపం అడ్డెందుకు అని చెప్పి ఈమె జోకులేస్తుంది. మొత్తానికి ఇది ఫన్ కోసం జరుగుతున్నప్పటికీ కూడా సంథింగ్ ఒక ట్రాక్ని క్రియేట్ చేసి ఫన్ క్రియేట్ చేయడానికి అయితే వాళ్ళు నలుగురు ట్రై చేస్తున్నారు. చూద్దాం ఎంతవరకు అది ఫన్ అలా రన్ అవుద్ది ఏంటి అనేది చూడాలి. బట్ ఇది 4 యాంగిల్ లవ్ స్టోరీ అయితే స్టార్ట్ చేశారని అయితే అర్థం. ఒక ప్రేక్షకుడిగా ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే, వీళ్ళు హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టుకు చేస్తేనే ఎంజాయ్ చేస్తాం అనుకునేది అయితే కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఒక పాయింట్, స్ట్రాంగ్ పాయింట్ వచ్చినప్పుడు ఒక ఫ్రెండ్ అవ్వచ్చు, అక్కడ ఎవరైనా ఉండొచ్చు, మనకు నచ్చిన వ్యక్తి ఉండొచ్చు. కానీ తప్పు చేసినప్పుడు క్వశ్చన్ చేసే విధానాన్ని అయితే మాత్రం వ్యూవర్గా లైక్ చేస్తాడు. బిగ్ బాస్ వ్యూవర్స్ ఎవరైనా సరే ఆ ప్రోగ్రామ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా అదే లైక్ చేస్తారు. అంతేగాని ప్రతిదానికి అవతల వ్యక్తుల మీద విరుచుకుపడిపోయి అవసరం ఉన్నా లేకపోయినా యాటిట్యూడ్ చూపించే వ్యక్తుల్ని అసహించుకుంటారు డెఫినెట్గా. ఇది సత్యం. ఇప్పటివరకు జరిగిన 8 ఎపిసోడ్స్లో కూడా అదే ప్రూవ్ అయింది. అయితే ఇదెందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు హరీష్ గారు, రీతు గారును తనూజ్ గారు వెళ్ళి అంత బాగా ఆయన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన తర్వాత ఎంతో అంత కొంచెం ఆయనలో చిన్న చేంజ్ వచ్చింది అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే నైట్ ఆమ్లెట్ చేయమని చెప్పి రాముని అడిగారు. మొత్తానికైతే ఆయన తినడానికి ఒప్పుకున్నారు. ఆనియన్ ఆమ్లెట్ విషయంలో తనూజ గారు వచ్చి, అరే బాగా రాము ఆనియన్స్ బాగా చిన్న తరిమి చాలా బాగుంటుందని చెప్పి ఆయనకు 2 ఆమ్లెట్లు వేశారు. వేసిన తర్వాత ఆయన ఒక ముక్క తీసి ఆయన తినే ముందు సునీల్ గారు తినండి అని చెప్పి తినిపించిన విధానం అవ్వచ్చు. అలాగే తనూజాను కూడా మీరు కూడా తీసుకోండి అని చెప్పి ఆమెను కూడా అలా కాదండి తినకూడదు కదా అని, మేము టెనెంట్స్ కదా తినకూడదు కదా అంటే లేదు లేదు నేను ఇస్తున్నాను తినండి అని ఆయన జోకేసి ఇచ్చిన విధానం. అలాగే రీతు గారికి కూడా ముక్క తీసుకెళ్ళండి అని ఆయన అన్నప్పుడు ఫీల్, ఆయన గురించి ఒక గుడ్ ఫీలింగ్ అనేది ఇప్పటివరకు నిన్నటి వరకు అసహించకుండా నాలాంటి వాడికి కూడా ఒక చిన్న గుడ్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇదే ఈయన మీద ఈయన చేసిన పనులకి నేను నా వీడియోలో నేనైతే డెఫినెట్గా మాత్రం ఊరుకోలేదు. అయితే ఇదే వ్యక్తి ఈరోజు అలా బిహేవ్ చేయడం అనేది మాత్రం డెఫినెట్గా అది welcome చెప్పాల్సిన విషయమే. అలాగే దీన్ని కంటిన్యూ చేస్తూ ఒక ఫ్రెండ్, ఇప్పుడు ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉంటారో డెఫినెట్గా ఆ ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్, కొత్త ఫ్రెండ్ లైఫ్ అనేది జర్నీ ఖచ్చితంగా కొత్త ఫ్రెండ్ అనేవాడు యాడ్ అవుతూనే ఉంటాడు. సేమ్ ప్రాసెస్ ఇక్కడ తనూజ అవ్వచ్చు, రీతు అవ్వచ్చు, ఎమాన్యుయల్ ఈ హౌస్లోకి వచ్చిన బయట ఆల్రెడీ రిలేషన్ ఉన్న ఒక కో యాక్టర్స్. అక్కడ కొంచెం రీతుకి ఇమాన్యుల్కి అయితే కొంత ఇది ఉంది, ఎందుకంటే చాలా షోస్ చేసి వచ్చారు వాళ్ళు, జబర్దస్త్ అవన్నీ. సో డెఫినెట్గా వాళ్ళకు రిలేషన్ ఉంది, ఫ్రెండ్షిప్ రిలేషన్. తనూజ కొంచెం లేకపోయినా సరే అప్పటికి ఒకే ఫీల్డ్ నుండి వచ్చిన వ్యక్తులు కాబట్టి ఒకే ప్రొడక్షన్ హౌస్లో ఎక్కడో వర్క్ చేసిన బంధానం అవ్వచ్చు, ఇక్కడికి వచ్చాక ఒక బాండింగ్ అయితే ఏర్పడింది వీళ్ళ ముగ్గురు మధ్య. బట్ ఈ గ్యాప్లో ఏమైందంటే పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, డీమాన్ అవ్వచ్చు, భరణి గారితో తనూజ గారు ఒక ఫ్రెండ్లీ నేచర్ అవ్వచ్చు, లేదంటే ఇంకోళ్ళతో తను ఫ్రెండ్లీగా ఉన్న డెఫినెట్గా ఉన్న 15 మందిలో ఒకరితో స్టిక్ ఆన్ అయ్యి అయితే ఉంటారు. కొత్త ఈవెన్ ఎమ్మెల్యేలకు కూడా సంజన గారు బాగా క్లోజ్ అయ్యారు, తర్వాత భరణి గారు క్లోజ్ అయ్యారు. సో ఆయన కూడా కొత్త ఫ్రెండ్స్ అనేవాళ్ళు అనుకోకుండానే యాడ్ అవుతుంటారు వీళ్ళంతా నచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలు నచ్చినప్పుడు. సో ఎవరికి వాళ్ళు ఈ ముగ్గురు డివైడ్, కొంత టైం స్పెండింగ్ అనేది తగ్గింది వీళ్ళ ముగ్గురికి. అది ఒకరికొకరు ఎలా అనుకున్నారంటే ఇదేంటి నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పి ఇమాన్యుల్ వాళ్ళిద్దరి కోసం అనుకోవడం, అలాగే ఇమాన్యుల్ గురించి వీళ్ళిద్దరు కూడా అనుకోవడం వల్ల ఏమవుతుంది, దట్టు వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు, తనూజ రీతు టచ్లో ఉన్నారు బాగా. బట్ వీళ్ళకి ఆయనకి మధ్యలో గ్యాప్ వచ్చేసరికి ఇటు వీళ్ళు ఎమోషనల్ ఫీల్ అయ్యారు, అటు మన ఇమాన్యుల్ కూడా ఎమోషనల్ అయిపోయి ఒక్కసారిగా ముగ్గురు కలిసి అలా హగ్ చేసుకుని అలా ఏడ్చినప్పుడు డెఫినెట్గా ఎమోషనల్ క్యారీ చేసే ప్రేక్షకుడు కూడా డెఫినెట్గా దాన్ని ఫీల్ అయ్యారు. ఏదేమైనా అనండి, సంజనా గారికి ఉన్నంత తెక్క ఎవరికి ఉండదు. ఇప్పుడు బిగ్ బాంబు వేసిన తర్వాత ఖచ్చితంగా సునీల్ గారు బిగ్ బాంబు పాటించాల్సిందే. హౌస్ క్లీనింగ్ అంతా చేయాల్సిన బాధ్యత బిగ్ బాంబు ద్వారా వచ్చినప్పుడు డెఫినెట్గా ఆయన ఆ సెక్షన్ చేయాల్సిందే సునీల్ శెట్టి గారు. అరే కెప్టెన్ చెప్పిందే చేయాలి అంటే మరి బిగ్ బాస్ నీ కెప్టెన్ కన్నా సుపీరియర్ కదా, మరి కెప్టెన్ చెప్పిన పనిని గౌరవించాలి. అంతకన్నా గౌరవం ఎవరంటే బిగ్ బాస్ ద్వారా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. సో ఆయన ఏమంటున్నాడంటే, మేడం నేను బిగ్ బాంబు చేస్తాను యాజ్ వెల్ యాజ్ నేను మీరు చెప్పిన కుకింగ్ కూడా చేస్తాను మేడం అన్నప్పుడు వదిలేయచ్చు కదా, దాన్ని ఎందుకు ఆయన్ని పదే పదే ఇరిటేట్ చేసి ట్రిగర్ చేయడానికి ట్రై చేయడం. ఈ విషయంలో హరీష్ గారు కూడా సునీల్ గారికి సపోర్ట్ చేసి సంజన గారికి చెప్పడానికి అయితే ట్రై చేశారు. సంజన గారు ఆ బిగ్ బాంబు అనేది కెప్టెన్ కన్నా సుపీరియర్ అని చెప్పి ఏదైతే నేను చెప్పానో అదే మాటలు ఆయన చెప్పినవి, నేను అనుకున్నవి తర్వాత. బట్ హరీష్ గారు ఈ మాటలు అయితే చెప్పారు. తర్వాత ఎమాన్యుల్ కూడా వచ్చారు. ఎందుకంటే ఎమాన్యుల్కి ఓ పని చేయండి, బిగ్ బాంబ్ పని మీరు సునీల్ గారు చేస్తున్నారు కదా, ఓ పని చేయండి, మీకు కుకింగ్ ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, ఆ పని షిఫ్ట్ చేసేస్తాను ఎమాన్యుల్కి అని అన్నప్పుడు ఎమాన్యుల్ కూడా ఒకటైతే చెప్పారు. మమ్మీ అని పిలుస్తాడు, మమ్మీ అలా కాదులే, ఈ రెండు చేస్తాను అంటున్నాడు కదా, రెండు చేయనంటే తప్పది, రెండు చేస్తా అన్నప్పుడు దాని గురించి ఎందుకు డ్రాగ్ చేయడం లాగడం, వదిలేయండి అయినా సరే తను అయితే మాత్రం లేదు అదేం కాదు, అది నువ్వు డ్యూటీ తీసేసుకో, ఆయన బిగ్ బాంబ్ చేసుకుంటాను అంటున్నాడు చేసుకుంటాడులే అని చెప్పి అడ్డగోలుగా మాట్లాడుతుంది. ఈమెతో వచ్చిన చిరాకే ఇది. ఇది ఒక్కటి కనుక మార్చుకుంటే సంజన గారు సూపర్. బట్ ఆమె ఆ పాయింట్లో మాత్రం ఎప్పుడూ లోలోనే ఉంటారు ఆమె. ఈ సంజన వల్ల ఈ సంజనది ఇటు చూస్తేనేమో ఈ డీమాన్ పవన్ను రీతు చౌదరి వాళ్ళిద్దరు ట్రాక్ చూస్తుంటే చూసేవాళ్ళకేమో అది నిజంగా లవ్ చేసేసుకుంటున్నారేమో, ఇద్దరు డీప్ లవ్లోకి వెళ్ళిపోతున్నారేమో అని చెప్పి అలా డౌట్లో అలా అనిపిస్తుంది. అంత డీప్గా ఉంది వాళ్ళిద్దరు కాన్వర్సేషన్ చూస్తే. ఇటు చూస్తే వీళ్ళిద్దరి మధ్యలోకి పవన్ కళ్యాణ్ వచ్చి ఆయన దూరుతున్నాడు. మొత్తానికైతే మాత్రం ఈ 4 యాంగిల్ లవ్ స్టోరీ అయితే మాత్రం వర్కౌట్ అవుతుందనేది అయితే బాగా అనిపిస్తుంది. ఈ వీక్కి సంబంధించి కెప్టెన్సీ ఎన్నుకునే ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. దానికి సంబంధించి టాస్క్ అయితే బిగ్ బాస్ స్టార్ట్ చేశారు ఈరోజు. టాస్క్ ఏంటంటే ఓనర్స్కి టెనెంట్స్కి టైం స్లాట్ అనేది ఫిక్స్ చేశారు. ఓనర్స్కి వచ్చేసరికి అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకన్నా 2 అవర్స్ తక్కువ ఉంటుంది. అంటే 10 అవర్స్ ఇచ్చారు వీళ్ళకి, అంటే వీళ్ళకేమో 12 అవర్స్ ఇచ్చారు. అంటే ఈ టైము గడిచే కొద్ది అంటే వీళ్ళకి టాస్క్లు ఇస్తూ ఉంటారు. ఈ టాస్క్లు ఇచ్చినంతసేపు ఎవరైతే బాగా పెర్ఫార్మెన్స్ ఇస్తారో దాన్ని బేస్ చేసుకొని టైం అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ టైం ఎవరైతే జీరోకి తీసుకొస్తారో ఆ గ్రూప్ విన్నర్స్గా ప్రకటిస్తారు. టెనెంట్స్ నుండి అలాగే ఓనర్స్ గ్రూపు, ఈ రెండు గ్రూపులని విన్ ఎవరు లాస్ ఎవరు అని తేలిపోద్ది. అయితే ఈ టైం జీరోకి వచ్చే లోపు టాస్క్లు అయ్యే లోపు ఎవరు కూడా పడుకోవడానికి వీల్లేదు. ఇది ఈ గేమ్కు సంబంధించి కండిషన్. మొత్తానికైతే ఈ టాస్క్ అయితే స్టార్ట్ అయింది. టాస్క్లో ఈ టైం రెడ్యూసింగ్ టాస్కులు పెడుతూనే ఉంటారు. ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి కాలచక్రం. దీనికి ఏంటంటే మొత్తం కలిపి 10 చక్రానికి చుట్టూ 10 కర్రలు ఉంటాయి. 10 కర్రల్ని ఒంటి చేత్తో పట్టుకొని ఆ 10 మంది కూడా ఏమంటే 5గురు టెనెంట్స్ నుండి 5గురు ఓనర్స్ నుండి వచ్చి ఒక్క చేత్తోనే పట్టుకొని ఉండాలి. ఏ స్ట్రాటజీ అయినా వాడచ్చు, బట్ వాళ్ళు ఆ చేతిని వదిలేసేలాగా చేయాలి. ఎలా ఉంటారంటే ఆల్టర్నేటివ్ ఒక ఓనర్ ఉంటే ఒక టెనెంట్, అలాగా 10 మంది ఈ రెండు టీంల నుండి ఐదు ఐదుగురు చొప్పున కర్ర పట్టు ఆ చక్రాన్ని పట్టుకొని ఉండాలి. ఈలోపు ఎవరు ఎవరిని తోసినా పర్వాలేదు, ఏం చేసినా పర్లేదు, కానీ ఒక చేత్తోనే పట్టుకొని ఉండాలి, రెండో చేతితో టచ్ చేయకూడదు. ఇది రూలు. బయట నుండి వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళని ఒకళ్ళొకళ్ళే ఉన్నారండి సపోర్టు. ఆ ఒక్కళ్ళు ఎవరినైనా లాగచ్చు. ఈ ఒకళ్ళు సపోర్ట్గా ఉంటారు. ఈ ఐదుగురికి సంబంధించి ఒక వ్యక్తి ఉంటారు సపోర్టర్గా బయట నుండి లాగడానికి, కదపడానికి. అలాగే ఈ దీని నుండి కూడా ఒకరు ఉంటారు. దీనికి ప్రియా అండ్ తనూజ సంచాలకులుగా బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. సో టాస్క్ స్టార్ట్ అయింది. బట్ నాకేమనిపించిందంటే ఇది అంత ఫేర్ గేమ్ కాదేమనిపించింది. అంటే గేమ్ చాలా బాగుంది, కానీ ఇక్కడ ఏమైందంటే ఎవరైతే బాగా స్ట్రాంగ్గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓనర్స్ గ్రూప్లోనే ఉన్నారు. సో ఇందులో ఉన్న వాళ్ళందరూ బక్క చిక్కిపోయి చాలా వీక్గా ఉన్న వాళ్ళందరూ టెనెంట్స్లో ఉన్నారు. ఈ గేమ్ స్టార్ట్ అయ్యేటప్పుడే బలానికి సంబంధించిన, స్ట్రెంత్కి సంబంధించిన గేమ్ ఇది. ఆబ్వియస్లీ నేను అనుకున్నదే అక్కడ ఉన్నది కూడా హరీష్ గారు, కళ్యాణ్, తర్వాత డీమన్ పవన్ ఉన్నాడు. యువతలు చూస్తే ఈ సునీల్ శెట్టి అండ్ ఫ్లోరా, తన పేరు రీతు చౌదరి. వీళ్ళు ఏ రకంగా వాళ్ళతో ఫైట్ చేస్తారండి? ఆబ్వియస్లీ ఓడిపోయారు. లాస్ట్ మిగిలింది ఆ చెక్క పట్టుకుని నిలబడింది ఎవరే అంటే, చక్రాన్ని పట్టుకుని నిలబడింది ఎవరంటే డిమాన్ పవన్, కళ్యాణ్, హరీష్ ముగ్గురు కూడా ఓనర్స్ గ్రూప్ నుండే పట్టుకొని నిలబడ్డారు లాస్ట్కి. కాబట్టి ఈ విన్ వాళ్ళకి సంబంధించి టైం ఏదైతే ఉందో ఆ టైంలో ఉండి 1 అవర్ అయితే రెడ్యూస్ చేస్తారు. సో ఆబ్వియస్లీ ఓనర్స్ టైం ఏదైతే ఇచ్చారో ఆ టైం నుండి 1 అవర్ రెడ్యూస్ చేశారు. ఇది బెనిఫిట్ జరిగింది.